హలో అందరికీ, ఇలాంటి వాటర్ బాటిల్స్ వాటర్ అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఇంట్లోకి చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. చాలా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. వీటిని ఏ విధంగా యూస్ చేయాలో ఈ ఫుల్ వీడియోలో అయితే ఉంది, స్కిప్ చేయకోకుండా చూసేయండి. ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోండి. ఈ ఫుల్ వీడియోలో అయితే అందరికీ ఉపయోగపడేలా నార్మల్ బాటిల్స్ని ఏ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అనేది ఈ ఫుల్ వీడియోలో అయితే ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక వాటర్ బాటిల్ని తీసుకున్నా. ఇది చిన్నదైనా పెద్దదైనా ఎంత సైజ్దైనా అవ్వచ్చండి, మన దగ్గర ఉన్నవి తీసుకోవాలి. ఫస్ట్ అయితే బాటిల్ని ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేసుకున్నా, కింది వరకు కూడా టూ సైడ్స్ కట్ చేసుకున్నానండి. కింది వరకు కూడా నేను పైన కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దీంతో కట్ చేసా. మామూలుగా అయితే సిజర్తోనే కట్ చేసుకోవచ్చు. తర్వాత అన్ని హోల్స్ పెట్టుకుంటూ పోతున్నా లైన్గా పై వరకు, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి. ఇలా బాటిల్కి టూ సైడ్స్ హోల్స్ పెట్టుకోవాలండి, రెండు ఒకేలాగా స్ట్రైట్గా ఉండేలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఇంట్లో నార్మల్గా థ్రెడ్స్ ఉంటాయి కదా, మిషన్ కుట్టే వాళ్ళైనా లేకపోతే ఏదైనా కుట్లు వేసుకోవడానికైనా ఎలాగైనా కూడా కలర్ కలర్ దారాలన్నీ పెట్టుకొని ఉంటాం ఇంట్లో. వాటన్నిటిని ఒక చోట పెట్టామంటే ఇంక ఎక్కడుంది ఎక్కడుందని వెతుక్కుంటూ ఉంటాం కదా, అలా వెతుక్కోకుండా ఈజీగా దీంతో చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకోకుండా. అలా బాటిల్ని రీయూజ్ చేసినట్లు ఉంటుంది, ఇలా థ్రెడ్స్ని ఆర్గనైజ్ చేసుకున్నట్లు ఉంటుంది. కొంచెం గట్టిగా ఉండే పుల్లలు ఏవైనా తీసుకోండి. కరెక్ట్గా ఈ బాటిల్కి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ వరకు కొంచెం బయటకు వచ్చేలాగా పుల్లలను అయితే పెట్టేసేసేయండి. తర్వాత ఇందులో స్టిక్ని పెడుతూ పెడుతూ ఈ విధంగా థ్రెడ్స్ అన్నీ ఎక్కించేసుకోండి. ఇలా మనం తీసుకు ఎన్ని హోల్స్ పెట్టుకుంటే అన్ని థ్రెడ్స్ అయితే పెట్టేసుకోవచ్చు. దీన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేకోకుండా చాలా ఈజీగా దారాన్ని కూడా తీసుకోవచ్చండి. ఇందులో నుంచి మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఏ థ్రెడ్ కావాలన్నా థ్రెడ్ని అయితే లాక్కున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. పైన ఈ విధంగా క్యాప్ పెట్టేసామంటే ఇంకా అసలు ఇందులోంచి బయటికి రావాలన్నా రావన్నమాట. థ్రెడ్స్ చాలా నీట్గా అక్కడే ఉంటాయి. మనకి ఈ పుల్లలు అటు ఇటు కదలకోకుండా గమ్ము కూడా వేసేసుకోవచ్చు ఇక్కడ కావాలంటే. కొంచెం పెద్దవి పెట్టుకున్నామంటే ఇంకా ఏం అవసరం లేదు గమ్ము కూడా. ఇప్పుడు నేను థ్రెడ్స్ ఇక్కడ నుంచి తీసా కదా, ఇలా మనకు కావాలన్న కలరు ఇందులోంచి తీసుకోవచ్చు. ఏ కలర్స్ ఉన్నాయన్నది కూడా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఈ విధంగా బాటిల్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు అండి. మనం లగేజ్ ఏదైనా ప్యాక్ చేసుకున్నప్పుడైనా నీట్గా ఉంటుంది. తర్వాత ఇలా ఒక బాటిల్ని అయితే తీసుకున్నాను. ఇలాంటి వాటర్ బాటిల్స్ అయినా జ్యూస్ బాటిల్స్ అయినా ఓన్లీ ఒకసారే యూస్ చేయాలండి. తాగాలి, జ్యూస్ పడేయాలి అంతే. లేకపోతే కూడా ఇలాంటి వాటికి యూస్ చేసుకోవాలి, అంతేకాని అందులో వాటర్ పోసుకొని నార్మల్ వాటర్ బాటిల్ లాగా యూస్ చేసుకోకూడదు అసలు కూడా. ఇలా బాటిల్కి పైన ఈ విధంగా కట్ చేసుకొని కింది సైడ్ మొత్తం ఒక పెద్ద హోల్ అయితే పెట్టుకుంటున్నా. ఈ క్యాప్ అందులో పడేలాగా పెట్టేస్తున్నా అనమాట. తర్వాత చుట్టూతో కూడా చిన్న చిన్న హోల్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా షింక్లో మనము కిచెన్లో పెట్టేసుకున్నామంటే ఏవైనా మనం కడిగినప్పుడు తొక్కలు అలాంటివన్నీ ఉంటాయి కదా, ఇట్లా వాటర్ని వేసామంటే ఒక ఫిల్టర్ లాగా పనికొస్తుందండి. ఇలా హైట్ పెట్టడం వల్ల కింద నీళ్లు నిలబడుకోకుండా పోతూ ఉంటాయి కంటిన్యూస్గా. ఇలా వేయడం వల్ల షింకు పాడవకుండా ఉంటుంది, అలాగే డస్ట్ అనేది స్మెల్ రాకోకుండా ఉంటుందన్నమాట. హోల్స్ బూడిపోవడం అలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయండి. ఇలా ట్రై చేయండి.
తర్వాత ఇంకో వాటర్ బాటిల్ని అయితే తీసుకున్నానండి. దీనికి ఓన్లీ ఒక సైడ్ మాత్రమే స్ట్రైట్గా కింది వరకు కట్ చేసేసుకుంటున్నాను. పైన క్యాప్ దగ్గర నుంచి కింది వరకు కట్ చేసుకోవడం వల్ల మనకి ఇలా ఓపెన్ అవుతుంది అనమాట బాగా. మనం ఎక్కడైనా జర్నీస్కి వెళ్తూ ఉంటాం, సోప్ కానీ షాంపూస్ కానీ పేస్ట్ కానీ ఒక చిన్న టవల్ కానీ నాప్కిన్స్ కానీ పెట్టుకోవడానికి పెద్ద లగేజ్ బ్యాగ్లో పెట్టామంటే అటు ఇటు వెతుకుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నామంటే మనము చూడ్డానికి చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నట్లు ఉంటుంది. టక్కున ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇలా అన్ని బాటిల్స్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట, ఏ వస్తువు ఎక్కడుంది అనేది. ముఖ్యంగా జర్నీస్లో వెళ్ళేటప్పుడు మనం ఏ వెంట అవి పెట్టుకొని పోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అన్నీ పట్టవు కదా మనకు లగేజ్ బ్యాగులు. అలాంటప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకో సర్దుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏవైనా చిన్నపిల్ల అండర్ వేర్స్ కానివ్వండి, నాప్కిన్స్ కానివ్వండి, అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనం వాడే మేకప్ ఐటమ్స్ అయినా ఐలైనర్, ఐకానిక్, ఐబ్రో పెన్సిల్స్ అలాంటివన్నీ, ఫేర్ అండ్ లవ్లీ అలాంటివన్నీ కూడా ఇందులో పెట్టుకున్నామంటే ఒక్కసారిగా బాటిల్ ఓపెన్ చేసి అన్నీ రెడీ అయిన తర్వాత అందులో పెట్టేసి లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలాంటిదే ఇంకో బాటిల్ అయితే తీసుకున్నాను. దీన్ని ఏమి చేయట్లేదు, జస్ట్ కింద మాత్రమే ఒక హోల్ అయితే పెట్టుకుంటున్నా. అలాగే పైన క్యాప్ దగ్గర టూ హోల్స్ పెట్టుకున్నానండి, ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి. మనం షింకులో వాటర్ ఏవైనా కడిగేటప్పుడు టక్కున మన బట్టల పైన పడతా ఉంటాయి కదా, అలా పడకోకుండా ఈ విధంగా బాటిల్ని ఇలా కట్టేసామనుకోండి, ఈ హోల్ నుంచి ఆ హోల్లోకి ఒక థ్రెడ్ పెట్టి ఈ విధంగా ట్యాప్కి కట్టేసామంటే నీట్గా వాటర్ వాష్ చేయడానికైనా లేకపోతే గిన్నెలు కడిగేటప్పుడైనా మన పైన వాటర్ పడుకోకుండా తడంత అవ్వకోకుండా నీట్గా ఉంటుంది. అలాగే చుట్టూతా వాటర్ పోసి క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ విధంగా కంఫర్ట్గా ఉంటుందండి. ఇలా వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చండి మంచిగా కొన్ని రోజులైతే. తర్వాత వచ్చేసి ఇలాంటి బాటిల్సే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిల్లోంచి ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని వచ్చేసి మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి కింది సైడ్ ఒక ఫోర్ ఫైవ్ హోల్స్ పెట్టేసుకోవాలి చుట్టూతా, అలాగే పైన టూ పెట్టుకోవాలన్నమాట. దీన్ని మనం ఎలా వాడచ్చు అంటే బాత్రూంలో బ్రష్ని టక్కున బ్రష్ దాంతో డబ్బాలో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టకూడదండి. అలా పెట్టడం వల్ల దానికి ఉండే వాటర్ అంతా దాంట్లో నిలబడిపోతాయి అనమాట. ఇలాంటిది ఒకటి హ్యాంగ్ చేసుకొని అందులో బ్రష్లు పెట్టడం వల్ల మనకి బ్రష్కు ఉండే వాటర్ అంతా ఇందులో పడి ఈ హోల్స్ నుంచి కిందికి వెళ్ళిపోయి డ్రై అవుతుంది బ్రష్. అప్పుడు మనం బ్రష్లు పెట్టుకునే స్టాండ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా వాడుకోవచ్చు. పైన టూ హోల్స్ పెట్టుకున్నా కదా, ఆ హోల్స్కి ఈ విధంగా ఒక కడ్డీని అయితే పెట్టేస్తున్నాను. బైండింగ్ వైర్ అండి ఇది. మనం పేస్ట్లు కానీ ఏవైనా కూడా కొంచెం హెవీ వెయిట్ పెట్టుకున్నా కూడా పడిపోకుండా ఉంటుంది బైండింగ్ వైర్ పెట్టడం వల్ల. అలాగే మనం హెడ్ బాత్ అలా చేసినప్పుడు షాంపూలు అవన్నీ కూడా బాత్రూంలో అలాగే వదిలేసి వస్తూ ఉంటాం కదా, డస్ట్బిన్ ఎందుకంటే పెద్ద డస్ట్బిన్ పెట్టుకోము కాబట్టి బాత్రూంలో. అలాంటప్పుడు ఇలాంటి చిన్న డస్ట్బిన్ ఒకటి హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి వాటర్ బాటిల్ని ఒక చిన్న డస్ట్బిన్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. బాత్రూంలో అడ్డం పడుకోకుండా షాంపూ ప్యాకెట్స్ అలాంటివన్నీ కూడా నీట్గా మనకి హెడ్ బాత్ చేసిన తర్వాత అందులో వేసేసుకోవచ్చు. ఇలా మనకి పేస్ట్లు, బ్రష్లు అవన్నీ పెట్టుకోవడానికి ఒక చిన్న స్టాండ్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే కూడా మనం డస్ట్ వేసుకోవడానికి చిన్న డస్ట్బిన్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. కింద హోల్స్ పెట్టాం కాబట్టి వాటర్ నిలబడుకోకుండా పోతాయండి. ఇలా మనము పడేసే వాటన్నిటిని ఇంట్లోకి ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. ఎంతో కొంత డబ్బు అయితే ఆదా అవుతుందండి. అలాగే నీట్గా కూడా ఉంటుంది ఇల్లు అనేది. నెక్స్ట్ వచ్చేసి టూ బాటిల్స్ అయితే తీసుకున్నాను. వీటిని వచ్చేసి మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు అయితే కట్ చేసుకోవచ్చు. ఎంత సైజ్ కావాలన్నా కూడా అంత సైజులో వాటర్ బాటిల్ కూడా తీసుకోవచ్చు. వీటిని కరెక్ట్గా రెండు ఒకే సైజు ఉండేలాగా కట్ చేసేసుకుంటున్నాను నేను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఒక షీట్ అయితే ఉంది. ఈ షీట్ని కొంచెం గమ్ పెట్టేసి నీట్గా ఈ రెండింటికి చుట్టేసుకుంటూ వచ్చేస్తున్నా. అలాగే కింది సైడ్ కూడా బేస్ కోసం షీట్ని కట్ చేసుకొని కరెక్ట్గా దాని సైజ్కి అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒకవేళ ఈ షీట్ లేకోకుంటే నార్మల్ ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, కొంచెం డిజైన్వి అలాంటివి, వాటినైనా కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ఇలాగే చేసుకోవచ్చు. మనం గ్యాస్ పక్కనే ఫ్లోర్ పైన పెట్టినా కూడా, బండ పైన పెట్టినా కూడా మనకి తడి అంటుకోకుండా వీటికి నీట్గా ఉంటాయన్నమాట. అందుకోసమే ఇది. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత కిచెన్లో మన స్పూన్లు, నైఫ్లు, అలాగే కటర్లు అవన్నీ పెట్టుకోవడానికి స్టాండ్స్ ఉంటాయి కదా, అలా మంచి ఒక స్టాండ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఇంట్లో పెట్టుకున్నామంటే లుక్ వైజ్ బాగుండాలి అనుకుంటాం కదా, కాబట్టి ఈ షీట్ చుట్టా అనమాట. ఇలా ఒక స్టాండ్ లాగా బాగా యూస్ చేసుకోవచ్చు అండి, అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం పెద్ద సైజ్ బాటిల్ తీసుకున్నామంటే తర్వాత ఒక బాటిల్ని తీసుకొని ఈ విధంగా సన్నగా ఒక లేయర్ లాగా కట్ చేసుకున్నాను. బాటిల్ని కట్ చేసుకున్నప్పుడు ఈ విధంగా చిన్న చిన్న స్ప్రింగుల్లాగా వస్తాయి అనమాట. చక్కగా కట్ చేసినా కూడా ఆ తర్వాత మనం చేతికి తీసుకున్నామంటే ఇట్లా రౌండ్గా తిరుగుతాయి కదా, వీటిని మంచిగా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చండి మొక్కలకి. ఏవైనా కొమ్మలు కొమ్మల్లాగా ఇట్లా కొమ్మలు కొమ్మలుగా వస్తూ ఉంటాయి కదా మొక్కలు, మనీ ప్లాంట్ లాగా, అలాంటివి ఇటు అటు పడిపోకుండా తాళ్ళతో కడతా ఉంటాం మనం. అలా కట్టకోకుండా కట్టడం వల్ల కొంచెం ప్రెజర్ పడుతుంది వాటికి. అలా కట్టకుండా జస్ట్ వీటిని ఇలా పెట్టామంటే నీట్గా మొక్క అనేది పైకి పోతుంది అనమాట. లుక్ వైజ్ బాగుంటాయి మొక్కలు, అలాగే దానికి కూడా ప్రెజర్ లేకోకుండా బాగా పెరిగేస్తాయి. ఇలా మంచిగా బాటిల్స్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు పడేసే వాటిని. మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.